Hi friends, welcome to Varshith 937 అండి. ఇది మేమైతే వెళ్ళిన సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. ఇది కైసర్ నగర్లో ఉంది, గాజుల రామారం డివిజన్లోకి వస్తుందండి. ఇక్కడైతే హనుమాన్ ఉందండి, ఆంజనేయ స్వామి ఉండు. అలాగే పెద్ద శివలింగం, శివలింగంకి ఎదురుగా నంది ఉందండి. ఎవరైనా వెళ్ళి అభిషేకం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంది. మనం దండం పెట్టుకోవడానికి కానీ బేల్పత్రి పెట్టడానికి కానీ చాలా బాగుంది. ఇక్కడ ఈ గుడి అయితే ఇప్పుడు నిర్మాణం అవుతుంది. ఇక్కడైతే రేకుల షెడ్ మాత్రమే ఉంది, పెద్ద గుడిలాగా ఏమీ లేదండి. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. అమ్మవారు కూడా చూడడానికి చాలా బాగున్నారు. అలాగే ఈ గుడిలో గోశాల ఉంది, సాయిబాబా గుడి కూడా ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అయితే చాలా బాగుంటారు. ఈ మధ్య ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి రామారం డివిజన్లో లేదండి, గాజుల రామారంలో. అక్కడైతే ఉందండి. చాలా బాగుంది చూడటానికి, ఎంత బాగుందో. అమ్మవారైనా శివుడు, శివుడైనా నంది, ఆంజనేయ స్వామి, అలాగే గోశాల, సాయిబాబా ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. మేము వెళ్ళిన గుడిలో ఇక్కడ వినాయకుడి దగ్గర కావడి అని కట్టారండి. అటువైపు ఇటువైపు గుమ్మిల్లా కట్టారు, అది కావడి అంటారంట. మనం ఏదైనా కోరిక అనుకొని అది చిట్టి పైన రాసి అందులో కొబ్బరికాయ, 2 అరటి పండ్లు, పండ్లు, పూలు, మనం రాసిన చిట్టి అన్నీ కలిసి అందులో పెట్టి సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ఒక 11 ప్రదక్షిణాలు చేసి అలా పెట్టుకోవాలట. అలా అయిన తర్వాత 21 రోజుల్లో ఆ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుందంట. ఆడవాళ్ళైతే green colour sari, red colour blouse వేసుకొని రమ్మన్నారు. మగవాళ్ళైతే గ్రీన్ పంచ, రెడ్ కలర్ టవల్ వేసుకొని ఇక్కడికి రావాలి. వీటిని కావడి అంటారంట అండి. తర్వాత అయితే మొక్కు అయితే చెల్లించుకోవాలంట. చెల్లించుకోవడం అంటే 108 ప్రదక్షిణాలు అయితే కావడి పట్టుకొని చేయాలంట సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ. ఇక్కడ గుడి అంటూ ఏమీ లేదు, సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ తిరగడం అంట. అది 108 ప్రదక్షిణాలు అయితే చేయడం అంట. నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా కోరిక అనుకుంటే అయితే నెరవేరుతుందని అయితే పంతులు గారు అయితే చెప్పారు. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా నిర్మాణం అవ్వలేదు, నిర్మాణం అవుతుంది. ఇదేనండి వల్లి సహిత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఆ గుడి కూడా గోపురం అలాగే ఉందంటే నిర్మాణంతో లేదు, ఇలా కట్టెలతోటే చెక్కతోటే ఉంది. ఇప్పుడు నిర్మాణం అవుతుంది ఈ గుడి అంతా. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ రాహుకేతులు కానీ నాగదేవతలు కానీ చాలా ఉన్నాయి. మనమైతే స్వయంగా వెళ్ళి వాటికైతే పూజ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఇలా లైన్గా ఉన్నాయండి. రాహుకేతు పూజకైనా మంగళవారం రోజైనా చేసుకోవడానికి ఈ గుడి ఉదయం 6 గంటల నుంచి కూడా 1 గంటల వరకు ఉంటుంది. 1 గంటలకు నిత్యాన్నదానం కూడా ఉంటుందండి. గుడి అయితే చిన్నగా ఉంటుంది. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి రాదు. అలా సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ మాత్రమే ప్రదక్షిణాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నిత్యాన్నదానం 1 గంటలకు అవుతుందంట అండి. ప్రతిరోజు అయితే నిత్యాన్నదానం జరుగుతుంది అని అయితే పంతులు గారు అయితే చెప్పారు. ఇక్కడ ఇవన్నీ నాగదేవతలు ఉన్నాయండి, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైనది. ఇలాగే కావడి మొక్కు అయితే ఉంది. అది అనుకున్న కోరికలు అయితే వాళ్ళైతే ఈ కావడి అయితే పట్టుకొని 11 ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఆ కోరిక అయితే 21 రోజుల్లో నెరవేరుతుందని అయితే ఖచ్చితంగా అక్కడ బోర్డు అయితే రాసి పెట్టిండ్రు. మనం తిరగాల్సింది ఈ సుబ్రహ్మణ్య స్వామి చుట్టేనండి.
ఇక్కడ నాగదేవత ఉండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి అలా ఉన్నారు. వల్లి సహిత సమేత అంటారు కదండి. వెళ్ళిన వారికి అర్చన అయితే చేస్తున్నారండి. టికెట్ అంటూ ఏమీ లేదు. అలాగే ముందు ఎంట్రన్స్లో కూడా ఒక నాగదేవత అయితే పెట్టారు. వల్లి సహిత సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇది గాజుల రామారంలో ఉంది. గుడి అయితే చూడటానికి చాలా చక్కగా ఉంది. ఇప్పుడిప్పుడు నిర్మాణంలో అవుతుందండి. అలాగే గోశాల, సాయిబాబా టెంపుల్, ఇంకా చాలా రకాల చిన్న చిన్న ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇదే మనకు మెయిన్ సుబ్రహ్మణ్య స్వామి అని చూపించేది ఇక్కడేనండి. ఇక్కడైతే మనకు అర్చన చేయిస్తారు. ఇవి రాహుకేతు పూజ చేయడానికి కానీ అంటే నాగదేవతలు చాలా ఉన్నాయి. అలాగే మార్గశిర పౌర్ణమి రోజు చాలా పూజలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు 15th రోజు అంట పౌర్ణమి. అన్నదానం కూడా ఉందంట. ఎవరైనా చేసుకోవాలి, పోవాలి, గుడి దర్శనం చేసుకోవాలంటే అయితే ఆటో ఫెసిలిటీ గుడి వరకు ఉందండి. గుడి ముందే ఆటో దిగుతుంది. ఇదే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్.